ఇదంతా కూడా మనకి జరీ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా చాలా బాగుంటుంది మెటీరియల్. లైనింగ్ వచ్చేస్తుంది. కాంట్రాస్ట్లో దుపట్టా కూడా కింద ఈ విధంగా వస్తుందండి. ఇదంతా కూడా రియల్ మిరర్స్తో వచ్చింది. కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్, చాలా బాగుంది. బ్యూటిఫుల్గా ఎంబ్రాయిడరీ వచ్చిందండి స్లీవ్స్కి ఇలాగా. ఇదంతా కూడా మిరర్సే. మనకి ఇది అనార్కలి ఫ్రాక్ మోడల్. ఇదంతా కూడా మనకి ఇలా సింపుల్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇలా అంగరక ప్యాటర్న్ లాగా వస్తుంది. 3/4 స్లీవ్స్ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్లేరీగా ఫ్రాక్ లాగా ఉంటుంది. కూడా మల్టిపుల్ టైమ్స్ రీస్టాక్ అయింది. ఇక్కడ సింపుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి రోమన్ సిల్క్ మెటీరియల్, లైనింగ్ వచ్చేస్తుంది. దుపట్టా ఇలా చాలా పెద్ద దుపట్టా, బనారసి దుపట్టా వస్తుందండి. ఎంత ప్రీమియం ఉందో చూడండి. కలర్ కానీ డిజైన్ కానీ ప్యూర్ కాటన్ మెటీరియల్తో వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చేసి మనకి ఈ విధంగా మొత్తం bead work, sequence, thread work అలా వస్తుందండి. మంచి కాటన్ మెటీరియల్. ఇక్కడ వచ్చేసి ఇలా వర్క్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, కట్స్ ఉంటాయి. దుపట్టా ఇలా ప్రింటెడ్ సాఫ్ట్ కాటన్లోనే వస్తుందండి. ప్రింట్ చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా చాలా సాఫ్ట్ కాటన్ దుపట్టా ఇలా వచ్చేస్తుంది మీకు బాటమ్. హాయ్ ఆల్, నమస్తే. Welcome to Bsmart Everyday. Modern Maharani నుంచి మీకు అద్దరిపోయే dresses అండి. ఈ సీజన్ ఏదైతే ఉందో మనకి మరీ టూ కాస్ట్లీ డ్రెస్సులు వద్దు అనుకునే వారికి బ్రహ్మాండమైన కలెక్షన్స్ని చూపిస్తున్నానండి. From the range 1099 free shipping. Me cotton డ్రెస్సెస్లో 1099 palazzo లాగా ఉండేవి చాలా మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వాటితో పాటు మనకి అప్కమింగ్ శ్రీరామనవమి ఫెస్టివల్కి టెంపుల్కి వేసుకెళ్ళడానికి మంచి కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. మోడర్న్ మహారాణి కేపీహెచ్పి బ్రాంచ్ నుంచి చూపిస్తున్నాను. కేపీహెచ్పి మెట్రో స్టేషన్కి జస్ట్ 3-4 మినిట్స్ వాకబుల్ రీచ్ అండి. రోడ్ నెంబర్ 1లో బాబాయ్ hotel opposite, Swiss Castle bakery పక్క లైన్లో వెనక వైపున ఉంటుందన్నమాట. డెఫినెట్గా విజిట్ అవ్వండి. ఫ్యాబ్రిక్ అనేది మీరు క్వాలిటీ ఫీల్ అవ్వచ్చు. All over India shipping free ఉంటుందండి. మీకు 1000 అండ్ అబవ్ ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వాట్సాప్ గ్రూప్ లింక్ అది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మోడర్న్ మహారాణి యూట్యూబ్ ఛానల్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి. మీకు అక్కడైతే ప్రతిదీ లైక్ ఇన్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాము. ఈ వీడియోలో కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను, వెరైటీస్ చూద్దాం. సో ఫస్ట్ అయితే మనకి మంచి కాటన్ మెటీరియల్తో అండి. ఇదంతా కూడా రియల్ మిరర్స్తో వచ్చింది. కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్, చాలా బాగుంది. బ్యూటిఫుల్గా ఎంబ్రాయిడరీ వచ్చిందండి స్లీవ్స్కి ఇలాగా. ఇదంతా కూడా మిరర్సే. మనకి ఇది అనార్కలి ఫ్రాక్ మోడల్. ఇలా మంచి లైనింగ్స్తో వచ్చేస్తుంది. ఇలా లేస్ వర్క్తో వచ్చింది. దుపట్టా కూడా బాగుందండి. మంచి ఇలాగా ఫ్యాన్సీ మిర్రర్ వర్క్ ఇచ్చారు దుపట్టా మీద అయితే. డ్రెస్ మీద మాత్రం రియల్ మిర్రర్స్ పెట్టారు. సో బాటమ్ కూడా బ్లాక్ కలర్తో వచ్చేసింది ఈ విధంగా. మీకు చాలా కంఫర్టబుల్ మెటీరియల్ అండి. చూడడానికి ఒక 2000 డ్రెస్ లాగా ఉంది కదా. జస్ట్ 1299 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Medium to XXL sizes available. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. Black and mustard yellow 2 colours ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్. అండ్ దీనికి కూడా ఎంబ్రాయిడరీ మీకు చూపిస్తాను, ఇలా వస్తుంది. దీని మీద కూడా ఎంబ్రాయిడరీ మనకి ఇదే సేమ్ రాణి పింక్ కలర్తోనే వచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో బడ్జెట్ రేంజ్లో ఉండే వెరైటీసే చూస్తున్నాము. ఇది ఒక వెరైటీ అండి. ఇలా మంచి కాటన్ మెటీరియల్తో వచ్చింది. ఇదంతా కూడా మనకి ఇలా సింపుల్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇలా అంగరక ప్యాటర్న్ లాగా వస్తుంది. 3/4 స్లీవ్స్ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్లేరీగా ఫ్రాక్ లాగా ఉంటుంది. దుపట్టా కూడా ప్యూర్ కాటన్ మెటీరియల్తో చాలా చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉందండి. సో dresses అంటేనే మోడర్న్ మహారాణి అని ఎందుకంటారో ఈ వీడియోలో మీరు చూడండి, కలెక్షన్స్ అండ్ రేట్లు కూడా. అండ్ ఇది వచ్చేసి బాటమ్ కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్తో వచ్చింది. ఇది మీకు 1399 రూపీస్లో ఫ్లేరీ డిజైన్ అండి. మీకు రెండు వైపులా ఇట్లా డోరీస్ ఇచ్చారు అడ్జస్ట్ చేసుకోవడానికి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. మీడియం టు XXL sizes ఉంటాయండి. నెక్స్ట్ ఇదైతే ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ, జస్ట్ 1299లో ఉంటుంది. ఇందాకటిది అంగరక ప్యాటర్న్ ఉంది కదా, ఇదేమో ఇట్లా వీ నెక్ లాగా వస్తుందండి. ఫ్లిప్ కాలర్ వచ్చేస్తుంది. ఇదంతా సింపుల్గా మిర్రర్ వర్క్, ఇక్కడ చిన్న గ్యాదరింగ్స్ లాగా వస్తుంది. ఇలా ఫ్లేర్ వచ్చేస్తుంది. దుపట్టా కూడా మంచి సాఫ్ట్ కాటన్ మెటీరియల్తో వచ్చింది. దీనికి ఏంటంటే బాటమ్ కూడా ఫ్లాజో ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఫ్లాజో ఇలా. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 1299 రూపీస్ అండి. జస్ట్ 1299లో మీకు pure cotton 3 piece set with ఫ్లాజోతో వచ్చింది. మీడియం టు XXL sizes ఉన్నాయి. ఇందులో ఏంటంటే మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఇది ఒకటి బ్లూ కలర్. ఇదైతే రిపీటెడ్ స్టాక్ రీస్టాక్ అవుతూనే ఉంది. మోడర్న్ మహారాణిలో రిపీటెడ్ రీస్టాక్ అండి. చాలా అఫోర్డబుల్ రేంజ్లో మంచి డిజైన్ అనమాట. ఇది ఒక కలర్ ఉందండి, మంచి బ్రౌన్ కలర్, చాలా స్టైలిష్ ఉంటుంది. అండ్ ఇది బ్లాక్. అసలు మూడు కలర్లు కూడా బాగున్నాయి, ఏది పిక్ చేసుకోవాలో అర్థం కాదు. ఇక్కడ విజిట్ అయిన వాళ్ళకి కూడా చాలా బ్యూటిఫుల్ డ్రెస్ అండి. Medium to XXL sizes. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో పెట్టేసి వీడియో కాల్లో చూసుకొని కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది ఇంకొకటి అండి, అఫోర్డబుల్ రేంజ్లో. అసలు కాటన్లో మనకి ఎంత ప్రీమియం ఉందో చూడండి. కలర్ కానీ డిజైన్ కానీ ప్యూర్ కాటన్ మెటీరియల్తో వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చేసి మనకి ఈ విధంగా మొత్తం bead work, sequence, thread work అలా వస్తుందండి. ఇలా టాజిల్స్ అది వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మీకు ఎంబ్రాయిడరీ ఆర్గాన్జా మెటీరియల్తో వచ్చింది. దుపట్టా ఇలా వస్తుందండి, మంచి దుపట్టా వచ్చేసింది. ఇది వచ్చేసి బాటమ్ కూడా మనకి కొంచెం వైడర్ బాటమే అండి, not straight cut. ఇలా ఆర్గాన్జా ప్యాచ్ వర్క్తో వచ్చింది. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు ప్రైస్ రేంజ్ 1599 రూపీస్ అండి. 1599 రూపీస్లో వచ్చేసింది. కలర్, డిజైన్, ఎవ్రీథింగ్ చాలా చాలా పర్ఫెక్ట్ ఉంది, ఇంక్లూడింగ్ స్లీవ్స్. కలర్ కూడా భలే ఉంది ఇది. నెక్స్ట్ వెరైటీ అండి, కాటన్లోనే 3 పీస్ సూటు. సో ఇదేంటంటే మనకి ఏ లైన్లో కట్ వస్తుంది, స్ట్రైట్ కట్ కాకుండా ఏ లైన్ కట్ మోడల్. ఇక్కడంతా లేస్ వర్క్తో వచ్చేసింది. మీకు చాలా సాఫ్ట్ కూల్ మెటీరియల్ అండి. స్లీవ్స్ వచ్చేసి మనకు కొంచెం లాంగ్ స్లీవ్స్, ఇలా కొంచెం బెల్ స్లీవ్స్ లాగా ఈ లేస్ డీటెయిలింగ్ అనేది ఇక్కడ కూడా వస్తుంది. సో ఇలా మంచి ప్లజెంట్ గ్రీన్ కలర్ అండి, విత్ కలంకారీ ప్రింట్. మీకు దుపట్టా కూడా ఇట్లా ప్యూర్ మల్ కాటన్ మెటీరియల్తో వస్తుంది. బాటమ్ ఇలా వచ్చేసింది.
ఇది వచ్చేసి బాటమ్ అండి, straight bottom. 1799 pure cotton material. చాలా పెద్ద పెద్ద దుప్పటాస్తో వచ్చింది. ఇలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, స్టైలిష్ ఉంటుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. So medium to XXL sizes ఉంటాయండి. ఇది కూడా అఫోర్డబుల్ రేంజ్లో అండి, 1099 రేంజ్లోనే మంచి కాటన్ మెటీరియల్. ఇక్కడ వచ్చేసి ఇలా వర్క్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, కట్స్ ఉంటాయి. దుపట్టా ఇలా ప్రింటెడ్ సాఫ్ట్ కాటన్లోనే వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ కూడా మనకి ప్లాజాలో 1099 రేంజ్లో ఉందండి. సో 1099 రేంజ్లో వచ్చేస్తుంది ఈ డ్రెస్ కూడా మీకు ఇలా ప్లాజో మెటీరియల్. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ 3 కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కాటన్ డ్రెస్ అండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ, మీకు ఇదంతా mirror work, fancy mirror work, ఇక్కడంతా కర్దానా వర్క్ డీటెయిలింగ్ ఉంటుంది. ఈ ప్రింట్ చాలా బాగా వచ్చిందండి. ఇదంతా ఫ్రంట్ బ్యాక్ కూడా మీకు ఈ ప్రింట్ వస్తుంది. సాఫ్ట్ మల్ కాటన్ మెటీరియల్, చాలా ప్రీమియం ఉంది. చూడండి, లో మనకి మొత్తం కంప్లీట్గా సాఫ్ట్ మల్ కాటన్ లైనింగ్ అనేది ఇచ్చాము. ఇది దుపట్టా కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్లో వస్తుంది. బాటమ్ కూడా మనకి ఇలా ప్రీమియం మెటీరియల్ అండి ఇలాగా. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉందండి. 1899 రూపీస్లో వస్తుంది, 1899. దీని దుపట్టా కూడా ప్రింట్లో చాలా బాగా హైలైట్ అయింది అసలు. కలర్ కూడా బాగున్నాయి రెండు, అండ్ డిజైన్ కూడా బాగుంది, మెటీరియల్ కూడా చాలా బాగుంది. Medium to XXL sizes available అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి, మీకు మల్ కాటన్ మెటీరియల్తోనే వస్తుంది. ఇది కూడా సాఫ్ట్గా ఇదంతా కొంచెం లేస్ డీటెయిలింగ్ ఉంటుంది, లాంగ్ స్లీవ్స్. అండ్ ఇది వచ్చేసి ఇలా బాటమ్ కూడా మనకి సేమ్ మెటీరియల్ మల్ కాటన్లోనే ఇలా కొంచెం వైడర్ ప్యాంట్సే వచ్చాయి. దుపట్టా కూడా మొత్తం సేమ్ డిజైనింగ్తో వచ్చింది. సమ్మర్కి కొంచెం కూల్ కూల్గా ఉంటుంది మెటీరియల్, బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. జస్ట్ 1199 రూపీస్లో, 1199లో 3 పీసెస్ కూడా మంచి కాటన్ సాఫ్ట్ మెటీరియల్తో వచ్చాయి. మీడియం టు XXL sizes ఉంటాయండి. ఇందాక చూసిన డిజైన్లో మీకు ఈ కలర్ కూడా ఉంది. ఇందాక చూసింది పింక్ కదా, ఇలాగ ఒక మంచి బ్లూ షేడ్ కూడా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది రేయాన్ మెటీరియల్లో అండి. అంటే కొంచెం మీకు లైక్ మెషిన్ వాష్ అలా చేసుకోవడానికి కూడా బాగుంటుంది. బట్ వర్క్ అయితే ఇచ్చామండి, కొంచెం ఈ విధంగా కర్దానా వర్క్ అలా ఇచ్చాము. ప్రింట్ చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా చాలా సాఫ్ట్ కాటన్ దుపట్టా ఇలా వచ్చేస్తుంది మీకు. బాటమ్ సాఫ్ట్ మెటీరియల్లోనే రయాన్ మెటీరియల్, ఆఫీస్ వరకు చాలా పర్ఫెక్ట్ ఉంటుందండి. దీంట్లో అయితే మంచి కలర్ షేడ్స్ కూడా వచ్చాయి. జస్ట్ 1099 రూపీస్లో అండి. జస్ట్ 1099లో చాలా చాలా బాగుంది. ఇందులో కూడా మీకు ఇలాగ ఒక బ్లాక్ కలర్ ఉంది. ఇది ఒకటి మనకు నేరేడు బండి రంగు అండి.
Wine colour. So ఈ 3 కలర్స్ ఉన్నాయి. బ్లూ షేడ్ కూడా బాగుంది అండ్ ఈ 2 కలర్స్ కూడా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి హాఫ్ పట్టు మెటీరియల్లో బెంగళూరు సిల్క్ అంటారు కదా, అది వస్తుందండి. ఇది కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి. చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఒక 2000 రూపీస్ డ్రెస్ లాగా ఉంటుంది. ఇదంతా కూడా మనకి జరీ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా చాలా బాగుంటుంది మెటీరియల్. లైనింగ్ వచ్చేస్తుంది. కాంట్రాస్ట్లో దుపట్టా కూడా కింద ఈ విధంగా వస్తుందండి. కొంచెం మనకి డోలా సిల్క్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో మనకి దుపట్టా వచ్చింది. శాంతోన్ మెటీరియల్తో బాటమ్ వచ్చేస్తుంది ఈ విధంగా. అఫోర్డబుల్ రేంజ్ అండి, 1499 రూపీస్లో. ఇప్పుడు ఇందులోనే నేను వేసుకున్న కలర్ కూడా ఉంది. ఇవైతే మల్టిపుల్ టైమ్స్ రీస్టాక్ అవుతూ ఉందండి. ఈ డిజైన్ అయితే మీకు చాలాసార్లు రీస్టాక్ అవుతూ ఉన్న డిజైన్ ఇది. నచ్చితే ఒక స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి, ఆర్గాన్జా మెటీరియల్లో మొత్తం ఇలా జరీ వర్క్ అయితే వస్తుంది. ఈ విధంగా మనకి ఇక్కడ కట్ ఉంటుంది. ఆర్గాన్జా మెటీరియల్లో చాలా అఫోర్డబుల్ రేంజ్లో వచ్చింది ఈ డ్రెస్ కూడా. దుపట్టా వచ్చేసి మీకు ఇలా మొత్తం కూడా హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుంది. అండ్ ఇది బాటమ్ అండి. చాలా మంచి పీస్, బడ్జెట్ రేంజ్లోనే 1599 రేంజ్లో వస్తుంది. ఇది కూడా ఒక 2000 రూపీస్ డ్రెస్ లాగా ఉంటుందండి, ఆర్గాన్జా మెటీరియల్తో వచ్చింది కాబట్టి. Next variety. So ఇదైతే మనకి వాటికన్ సిల్క్ ఉంటుంది కదా, బడ్జెట్ రేంజ్లో భలే ఉందండి ఈ పీస్. చాలా తక్కువ రేట్లో 1199లోనే వస్తుంది. ప్యూర్ వాటికన్ సిల్క్ మెటీరియల్. ఇదంతా సీక్వెన్స్ వర్క్ అండి, ఇదంతా కూడా సీక్వెన్స్ వర్కే. మీకు దుపట్టా చూడండి, ఇట్లా కట్ వర్క్ నాలుగు వైపులా మంచి స్కాలపింగ్ కట్ వర్క్ అండ్ మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్తో వచ్చేసింది. ఇది వచ్చేసి బాటమ్ అండి. అండ్ ఈ విధంగా మీకు 3/4 స్లీవ్స్ వచ్చాయి. జస్ట్ 1199 రూపీస్లో ఈ డ్రెస్ కూడా. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ చాలా వచ్చాయి మోడర్న్ మహారాణిలో. సో మీరు డెఫినెట్గా విజిట్ అవ్వండి, లేకపోతే రాలేని వాళ్ళు అవుట్ ఆఫ్ హైదరాబాద్ ఉండేవాళ్ళు వీడియో కాల్లో చూసుకొని కూడా తీసుకోవచ్చు. సో ఇది కూడా one of the hit piece అండి. ఇది కూడా మల్టిపుల్ టైమ్స్ రీస్టాక్ అయింది. ఇక్కడ సింపుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి రోమన్ సిల్క్ మెటీరియల్, లైనింగ్ వచ్చేస్తుంది. దుపట్టా ఇలా చాలా పెద్ద దుపట్టా, బనారసి దుపట్టా వస్తుందండి. అండ్ బాటమ్ కూడా మనకి ఇలా వచ్చింది. ఇది వచ్చేసి 1199 రూపీస్ అండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ఒక మంచి బ్లూ కలర్ షేడ్ కదా, ఇలా మీకు పింక్ కలర్ షేడ్లో కూడా ఒకటి ఉంది. చాలా బాగుంటుంది ఈ మెటీరియల్ కూడా. కింద కూడా కొంచెం సింపుల్గా ఎంబ్రాయిడరీ వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ అండి. జస్ట్ 1199 రూపీస్లో మీకు 2 colour options, medium to XXL సైజెస్తో వచ్చింది. దీని దుపట్టా కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. దుపట్టా అయితే చాలా పెద్దదండి. మనకి ఇది 1199లో ఉంది. ఇలాంటి దుపట్టా కొనాలంటేనే మనకు ఒక 700-800 అవుతుంది కదా. బనారసి దుపట్టా ఇలా చాలా పెద్ద దుపట్టా. మన దగ్గర ఉండే వేరే అదర్ dresses కి కూడా వాడుకోవచ్చు. మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు ఇదైతే కనుక. నెక్స్ట్ వెరైటీ అండి. సో ఇప్పుడు చూపించేదైతే ఇది కూడా చాలాసార్లు రీస్టాక్ అయింది. చాలా సూపర్ డూపర్ హిట్ అయిన డిజైన్ అండి, ఆర్గాన్జా మెటీరియల్లో. అంతకుముందు ఇది మన దగ్గర కొంచెం 2200 ఆ రేంజ్లో వచ్చింది. సో సేమ్ పీస్ ఇప్పుడు మళ్ళీ మనకి కొంచెం బడ్జెట్ రేంజ్లో మనం ఎక్కువగా క్వాంటిటీ ఇచ్చి చేయించుకున్న డిజైన్. ఇదంతా కూడా మనకి బీడ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అలా వస్తుంది. ఇలా స్లీవ్స్ వచ్చేసి మీకు ఇదంతా ఎంబ్రాయిడరీ వర్కే. ఇది ఇక్కడ కూడా మీకు ఎంబ్రాయిడరీ ఉంటుంది. ఇది ప్రింట్ కాదండి, ఎంబ్రాయిడరీ విత్ లైనింగ్ వస్తుంది. సాఫ్ట్ ఆర్గాన్జా దుప్పట్టా వచ్చేస్తుంది. దీంట్లో కూడా మీకు బాటమ్ ఉంది అండ్ కలర్స్ ఉన్నాయి. సో దీనికి ఎలా ఉంటుందంటే బాటమ్ నేను ఇంకొక డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో మొత్తం టోటల్ 5 కలర్స్ వచ్చాయండి. సో ఇది ఇంకొక కలర్ దుపట్టా అండ్ బాటమ్ వచ్చేసి ఈ విధంగా శాంతూన్ మెటీరియల్ ఉంటుంది కదా, ఇలా వస్తుందండి ఈ పీస్ మీకు. ఇది ఒక కలర్ ఉంది, ఇలా మస్టర్డ్ ఎల్లో ఒకటి, పింక్ కలర్, ఇట్లా 4-5 కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇది కూడా చాలా హిట్ అయిన డ్రెస్ అండి. సో ఇంకొక డ్రెస్ అండి మీకు ఇది వచ్చేసి కాంట్రాస్ట్ దుపట్టాతో మనకి బనారస్ మెటీరియల్. రెగ్యులర్ మోడల్స్ చాలానే కనిపిస్తూ ఉంటాయి, కానీ ఇట్లా బనారస్వి మనకి పార్టీస్కి, ఫెస్టివల్స్కి వాటికి వేసుకోవడానికి గ్రాండ్ లుక్తో ఉంటుంది. మెటీరియల్ కూడా మీరు చూడొచ్చు, బనారస్ సిల్క్ మెటీరియల్ అండి, చాలా క్వాలిటీ ఉంది. సింపుల్గా ఇలా బాలీవుడ్ ఇన్స్పైర్డ్ డిజైన్ అనుకోవచ్చు. స్లీవ్స్ కూడా ఇలా వర్క్ ఉంటుంది, కింద కూడా మనకి ఇలా బార్డర్స్ వచ్చేసాయండి ఫ్రంట్ అండ్ బ్యాక్. దుపట్టా వచ్చేసి మీకు ఇలా వస్తుంది, చాలా పెద్ద దుపట్టా, మంచి రాణి పింక్ కాంట్రాస్ట్తో వస్తుంది. దీంట్లో మనకు చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇలా వచ్చేస్తుంది బాటమ్ అనేది. ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కాంట్రాస్ట్ ఉండేది 2199 అండి. కాంట్రాస్ట్ ఉండేది 2199. కాంట్రాస్ట్ లేకుండా సెల్ఫ్లో వచ్చిందైతే మనకి 1999 రేంజ్లో ఉంటుంది. ఇది మీకు 2299 అండి. ఇది మీనాకారీతో వస్తుంది, బనారస్ మెటీరియల్, బనారస్ సిల్క్. ఇదంతా థ్రెడ్ మీనాకారీ, కిందంతా కూడా థ్రెడ్ మీనాకారీ వస్తుంది. బ్యాక్ కూడా మనకి జరీ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా మీద కూడా మొత్తం మీనాకారీ వర్క్ అనేది ఇచ్చాము, చాలా బాగుంది. ఇలా కాంట్రాస్ట్ లేని కలెక్షన్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇవైతే మనకి 1999 రేంజ్లో వస్తాయి. ఇలా ఇదంతా కూడా మనకి ప్యూర్ బనారస్ వీవింగ్ అండి. మొత్తం స్లీవ్స్కి కూడా ఇక్కడ చిన్న వీవింగ్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా వర్క్, బ్యాక్ కూడా మనకి ఈ విధంగా వర్క్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి దుపట్టా. ఇవన్నీ 1999 range, medium to XXL sizes available. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. సో ఇది ఒక డిజైన్ ఉందండి. మీకు దీనికి చూడండి వర్క్ ఎంత బాగా వచ్చిందో, ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసింది. ఇది వచ్చేసి దుపట్టా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ అండి, మంచి వైన్ షేడ్. అండ్ ఇది వచ్చేసి మీకు మస్టర్డ్ ఎల్లో. ఇది వచ్చేసి మనకి white and red colour combination ఒకటి ఉంది. మీరు ఇందాక వైట్ అండ్ పింక్లో ఒకటి చూసారు కదా, ఇది ఒకటి ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చిందండి. 1999 రేంజ్ కాంట్రాస్ట్లో వచ్చింది మీకు. వర్క్ అయితే చాలా బాగుంది, మొత్తం కింద వరకు కూడా చూడొచ్చు. చాలా ట్రెడిషనల్ లుక్తో ఉంటుంది, ఎథ్నిక్ లుక్ వస్తుందండి. జస్ట్ 1999 రేంజ్లోనే చాలా బాగుంది ఇది. ఇలా ఉంటుంది దీనికి వచ్చిన బాటమ్. అండ్ నెక్స్ట్ వెరైటీ, ఇవి సెల్ఫ్లో వచ్చాయండి. మెటీరియల్ చూడండి చాలా బాగుంది. 1999 దానిలాగా లేదు, మనకి చాలా మంచి కాస్ట్లీ లుక్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా.
ఇలా వచ్చేస్తుందండి 1999. రాణి పింక్ చాలా బాగుంది. ఇదైతే మనకి కాస్ట్లీ లుక్ ఉందండి. ఒక 3000 రూపీస్ డ్రెస్ లాగా ఉంటుంది. మంచి హెవీ బనారసీ లుక్. వీటి బాటమ్స్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ సైజెస్ కూడా చాలా బాగా వచ్చాయి కరెక్ట్గా. జస్ట్ 1999 అండి. ఇది వచ్చేసి దుపట్టా మీకు. ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ మోడర్న్ మహారాణిలో చాలా ఉన్నాయండి. Please do visit Modern Maharani. Thank you for watching.